కట్టారగాయిల గ్రామము రాకుండా గ్రామాన్ని కాపాడే గంగమ్మ తల్లి. పసుపు కుంకుమతోటి మెరిసేటి ఆ తల్లి పట్టు చీరను కట్టి పగడాల దండేసి కట్టారగాయిల గ్రామము రాకుండా గ్రామాన్ని కాపాడే గంగమ్మ తల్లి.
చేత్తో పట్టుకోండి రా, తల మీద కాదు, చేత్తో పట్టుకొని చూపించండి.
ఇక్కడ చీర ఇస్తున్నారా? ఏం చేస్తున్నారు? చీర ఇవ్వు.
పెట్టి మనం పెట్టేస్తాను, తీసుకున్నా.
చూడండి ఎలాగలా.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఈ రోజు ఏలూరులోని పడమర వీధిలో ఉన్న గంగానమ్మకు ఏడు సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే జాతర నిమిత్తం మా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల నుండి సారిని సమర్పించడం చాలా ఆనందంగా ఉంది. స్థానిక సంప్రదాయాలను, స్థానిక ఆచారాలను గౌరవిస్తూ, ఆ అమ్మను విశ్వసిస్తూ ఈ సారిని సమర్పించడం చాలా సంతోషంగా ఉంది. ప్రకృతి వైపరీత్యాల నుండి, అంటువ్యాధుల నుండి ఏలూరు నగరం ప్రజలను కాపాడుతూ అందరికీ ఆయురారోగ్యాలను సమర్పిస్తున్న తల్లని తల్లికి ఏడు సంవత్సరాలకు ఒకసారి జాతరను చేస్తూ ఉంటారు. ఈ జాతరకు ప్రతి సంవత్సరం వలస పక్షులు వాటి గూటికి చేరుకున్నట్టుగానే ఏడు సంవత్సరాలకు ఒకసారి ఏలూరు ప్రజలందరూ ఎక్కడ ఉన్నా సరే ఈ జాతర సమయంలో వాళ్ళ సొంత ఇంటికి వచ్చి అమ్మవారిని పూజించడం ఆనవాయితీగా ఉంది. మేమందరం కూడా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల తరపు నుండి ఈ సారిని సమర్పించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరినీ చల్లగా చూసే తల్లి మా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల నుండి మా యొక్క తల్లిదండ్రులను, విద్యార్థులను, మా ఉపాధ్యాయులను, మేనేజ్మెంట్ ని చల్లగా చూస్తుందని విశ్వసిస్తూ ఆమెను కోరుకుంటూ ఉమారాణి, రీజనల్ ఇన్ఛార్జ్, ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు. ఏలూరు నగర ప్రజలకు జాతర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి.